మరి మనవి చేస్తున్నాను.
దూరం వచ్చి వేదిక ఎక్కనని అన్నా సరే వారిని ఇక్కడ పిలిపించి మాట్లాడి మాట్లాడించినందుకు మన్నించవలసిందిగా కోరుతున్నాను. బోయి భీమన్నపై ఉన్నటువంటి అనితరమైనటువంటి అభిమానానికి మన రాజుగారు నిదర్శనం నేను భావిస్తూ పనిచేసినటువంటి వారు మా దగ్గర ఉండగా వారితో మాట్లాడించకుండా మేము ఉండలేకపోతూ వారిని దయచేసి రెండు నిమిషాలు వారి సందేశాన్ని ఇవ్వమని డాక్టర్ బి విజయ భారతి గారిని నేను ప్రార్థిస్తున్నాను. భీమన్న సాహితీ నిధి ట్రస్టును ఏర్పాటు చేయించి చైతన్యవంతం చేస్తున్న మహాసాధ్వి Smt Haimavathi Bhimanna గారిని తమ సందేశం ఇవ్వాలని ప్రార్థిస్తున్నాను.
చదువు వైపు వాళ్ళ దృష్టి మరల్చి వాళ్ళందరి ఉన్నత విద్యావంతులై ఉన్నత పదవుల్ని అధిష్ఠించారని చెప్పడానికి ఒక పాలేరు నాటకం భీమన్న గారిది ఆ రోజుల్లో చాలా సంచలనాత్మకమైనటువంటి నాటకాన్ని ఆయన రాసి ఆ విధంగా భీమన్న గారు చాలా ప్రసిద్ధిగాంచినటువంటి వాడు. ఆ తర్వాత భీమన్న ప్రతి రచన కూడా సృజనాత్మకమైనటువంటి రచన, దేనికి అనువాదాలు కానీ అనుకరణలు కానీ ఏమీ చేయలేదు. తన సొంత రచనలు, తన స్వీయ రచనలు తాను ఆంగ్ల భాషలోకి అనువాదం చేసుకున్నాడు ఆయన. అలాగే ఇతర భాషలు ఆయన అనువాదకుడు, డైరెక్టర్ ఆఫ్ ట్రాన్స్లేషన్స్గా ఉన్న రోజుల్లో కూడా కొన్ని ఇతరుల ట్యాగూర్ రాసినటువంటి యూనివర్సల్ మ్యాన్, విశ్వమానవుడి పేరుతో ఆయన అనువాదం చేశాడు. అంటే తన రచనలు కాకుండా ఇతర రచనలు అనువాదం చేసినవి నేను ఇక్కడ పేర్కొంటున్నాను. అలాగే అంబేద్కర్ కుల నిర్మూలన అనేటటువంటి గ్రంథాన్ని దాన్ని తెలుగులో ఎనిహిలేషన్ ఆఫ్ క్యాస్ట్, ఈ రకంగా భీమన్న గారి అనువాదాలు కూడా చాలా ఉన్నాయి. ఆయన స్వీయ రచనలు డెబ్బై కూడా అన్ని ప్రక్రియలు భీమన్న గారు స్పృశించని ప్రక్రియ అంటూ ఏదీ లేదు. పద్యం, గద్యం, గేయం, నాటకం, నాటిక ఇత్యాది అన్ని ప్రక్రియల్లో కూడా ఆయన ఎంతో నిష్ణాతుడు. చివరి నిమిషం వరకు పన్నెండవ ఏటనే తన కవితా వ్యవసాయాన్ని మొదలుపెట్టినటువంటి భీమన్న చివరి నిమిషం తొంభై ఐదవ ఏట ఆయన పరమపదించాడు. ఆ ముందు రెండు రోజుల ముందు వరకు కూడా మా పిల్లలకి డిక్టేషన్ ఇవ్వడం, అది కూడా నిమ్స్ హాస్పిటల్లో బెడ్ మీద పడుకుని ఆయన డిక్టేషన్ చేసేవాడు. అంత ఆయన మెదడు ఆ రకంగా అంత చాలా చురుగ్గా పనిచేస్తూ ఉండేది అనడానికి ఇది ఒక నిదర్శనం.